Preview.
Jayashankar Bhupalpally జిల్లా మంథని నియోజకవర్గం తాడిచర్ల ఓపెన్ కాస్టులో బొగ్గు నిక్షేపాలను వెలికితీస్తున్న ఏఎంఆర్ సంస్థ ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపుతుంది. ఎంతోమంది నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తుంది. ఏఎంఆర్ యాజమాన్యం తమ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తుల పిల్లలు చదువుకోవడానికి వారు వెళ్లే పాఠశాలకు బస్సు సౌకర్యం కల్పించారు. అంతేకాక వారి కుటుంబ సభ్యులకు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రత్యేక డాక్టర్లను నియమించి మెరుగైన వైద్య సేవలను అందిస్తున్నారు. ఏఎంఆర్ గ్రూప్ చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ ఆల్తూరు మహేష్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లా పాపిరెడ్డిపాలెంలో ఆదినారాయణ రెడ్డి, సులోచనమ్మ అనే పుణ్య దంపతులకు జన్మనిచ్చారు. రాధికారెడ్డి అనే ఉత్తమరాలుతో వివాహం కాగా ఇద్దరు కుమారులు సాయి నితీష్ రెడ్డి మరియు సాయి అనియేష్ రెడ్డి అనే ఆణిముత్యాలకు జన్మనిచ్చారు. మహేష్ రెడ్డి కర్ణాటకలోని ధార్వాడ్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేట్ పూర్తి చేశారు. మహారాష్ట్రలో సాంఘిక సంక్షేమానికి కృషి చేసిన మహేష్ రెడ్డికి అత్యుత్తమ పురస్కారం Champions of Change Maharashtra award వరించింది. మహేష్ రెడ్డి చిన్న వయసు నుండే సమాజం పట్ల లోతైన బాధ్యతలను పెంచుకున్నాడు. ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో తాడిచర్ల ఓసీ గనిలో అద్భుతమైన ఆలయాన్ని నిర్మించి దుర్గాదేవి, వినాయక స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, హనుమాన్ స్వామి, షిరిడి సాయిబాబా లాంటి దేవతామూర్తుల విగ్రహాలను ప్రతిష్ఠింపజేసి నిత్య పూజలు జరిపిస్తున్నారు.
నరేంద్రేశ్వర స్వామి,
ప్రతి సంవత్సరం మహేష్ రెడ్డి, రాధికారెడ్డి దంపతులు స్వయంగా దగ్గరుండి ఆలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. చెట్టు చేమలతో, రాళ్లు రంపలతో నిండి ఉన్న తాడిచెర్లకు గుర్తింపు తెచ్చి గనిలోని బొగ్గును వెలికితీసి కరెంటు ఉత్పత్తికి తోడ్పడుతూ ఎంతో మంది ఉపాధి కల్పిస్తూ వేలాది కుటుంబాలు వెలుగులు నింపుతున్న ఏఎంఆర్ సంస్థ అధినేత మహేష్ రెడ్డిని ప్రజలు దేవుడిలా ఆరాధిస్తున్నారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మహాగణపతి దేవతాభ్యో నమః. అనేక కోటి నమస్కారం భగవంతుడికి. మనం ఎప్పుడైనా సరే ఏదైనా ఒక పని కానీ, ఒక పూజ కానీ, ఒక కార్యక్రమం ప్రారంభించేటప్పుడు మొట్టమొదటిగా మహాగణపతిని మనం ప్రార్థన చేసుకుంటాం.
అందువలన ఈ తాడిచర్ల గ్రామంలో ఏఎంఆర్ ఇండియా లిమిటెడ్ వారు ఒకటి రెండు రెండు వేల ఇరవై మూడవ తేదీన ఈ దేవస్థాన సముదాయాన్ని ప్రతిష్టాపన జరిగింది. ఆ రోజు ఈ వినాయకుడి మహాగణపతి ప్రతిష్ఠ కూడా జరిగింది. ఈ వినాయకుడి యొక్క విశిష్టత ఏమిటంటే, ఎప్పుడైనా సరే ఎవరైనా ఇక్కడ జరిగే కార్మికులందరూ కూడా వారికి కావాల్సినటువంటి ఏ పని చేసుకున్నా సరే ముందు ఈ వినాయకుడి దగ్గరకు వచ్చి ఓ టెంకాయ కొట్టుకుని నమస్కారం చేసుకుని పని ప్రారంభిస్తారు. దిగ్విజయవంతంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వాళ్ళు సంతోషంగా జీవితం గడుస్తోంది. భవిష్యత్తులో కూడా అలాగే గడుస్తుందని ఆశిద్దాం. ఓం నమః శివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షీయమామృతాత్. ఓం నమః శివాయ. ఈ నరేంద్రీశ్వర స్వామి, ఈ దేవుడి పేరు నరేంద్రీశ్వర స్వామి. ఆల్తూరు మహేష్ రెడ్డి తద్ధర్మపత్ని రాధికమ్మ దంపతులు రెండు నెల ఒకటో తారీఖు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఈ దేవస్థాన సముదాయాన్ని, దేవ దేవాలయ దేవుళ్ళ సముదాయాన్ని ప్రతిష్ఠ జరిపించారు. ఇక్కడ ఈ మైన్లో పనిచేసేటువంటి కార్మికులందరూ కూడా వారి యొక్క ఏ ఎప్పుడైనా సరే ఒక బిడ్డ పుట్టినప్పుడు పరమశివుడి దగ్గరికి తీసుకుని వచ్చి చూపించి ఆయన ఆశీర్వాదం పొందిపోతారు. కారణం ఏంటంటే ఏ మనిషికైనా ఆయుష్ ఆరోగ్యం చాలా ప్రధానమైనటువంటివి. అటువంటి ప్రధానమైనటువంటి ఆరోగ్యం కోసం, ఆయుష్ కోసం ఆ పరమశివుడి దగ్గరకు వచ్చి వెళ్తూ ఉంటారు. అందున ఇక్కడ పనిచేసేది కార్మికులు కాబట్టి వారికి దేహారోగ్యం చాలా ప్రధానమైన అంశం కాబట్టి వారు ఎక్కువగా కూడా ఈ శివధ్యానం చేసుకుంటూ ఆరోగ్యాన్ని ఆరోగ్యాన్ని ప్రసాదించమని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఉంటారు. ఈ రోజుల్లో ఇంతగా ఇంత సముదాయమైనటువంటి దేవస్థానాన్ని ఇంత అందంగా ఇంత భక్తిగా కట్టించడమే ఎంతో గొప్ప విషయం. ఆ దంపతులు ఇద్దరు కూడా, మహేష్ రెడ్డి రాధికమ్మ దంపతులు ఎంతో పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఈ యొక్క దేవాలయాలు ఇక్కడే కాదు, వాళ్ళు నెల్లూరులో కూడా శివాలయం కట్టించారు. మైపాడులో సముద్రం ఒడ్డున ద్వాదశ జ్యోతిర్లింగాల దేవాలయాలు కట్టించారు. ఇంతటి దంపతులకి ఆ పార్వతీ పరమేశ్వరులు ఎప్పుడూ కూడా వంద సంవత్సరముల పాటు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ ఉండాలని బ్రాహ్మణులు మనందరం కూడా ఆశీర్వదిద్దాం. ఆయుష్మాన్ భవ.
ఓం శ్రీ శరవణ భవాయ నమః. ఈ యొక్క శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క దేవస్థానము ఒకటవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము శ్రీ ఆల్తూరు మహేష్ కుమార్ రెడ్డి గారు తద్ధర్మపత్ని రాధికమ్మ దంపతులు కూడా ఈ యొక్క తాటిచర్ల అనేటువంటి గ్రామంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క దేవస్థానాన్ని కూడా కట్టించడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి జనాలందరికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపా కటాక్ష వీక్షణలన్నీ కూడా కలగాలని, వారి యొక్క వంశము కూడా మంచి అభివృద్ధి చెందాలనేటువంటి సదుద్దేశంతో వారి ఇరువురు కూడా ఈ యొక్క దేవస్థానాన్ని కట్టడం జరిగింది. కావున వారిరువురికి కూడా మంచి వంశాభివృద్ధి జరిగి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపా కటాక్ష వీక్షణలన్నీ కూడా జరిగి ఈ యొక్క తాటిచర్ల క్లో కోల్ బ్లాక్స్ అనేటువంటివన్నీ కూడా మంచి అభివృద్ధి చెందాలనేటువంటి సదుద్దేశంతో మనమందము కూడా ఆ స్వామివారి యొక్క కృపా కటాక్షాల కోసంగా ప్రార్థన చేసుకుందాం. ఓం శరవణ భవాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి. దారిద్ర దుఃఖ భయహారిణికాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్థ చిత్త. ఈ యొక్క తాటిచర్ల అనేటువంటి గ్రామంలో ఈ యొక్క నవదుర్గా అమ్మవారు పద్దెనిమిది చేతులతో ఉండేటువంటి అమ్మవారు శత్రు సంహారిణిగా పేరుగాంచి నరేంద్రీశ్వర స్వామి వారి యొక్క సమేతురాలై ఈ యొక్క తాటిచర్ల కోల్ బ్లాక్ మైన్స్లో వేంచేసి ఉన్నారు. మన యొక్క ఏఎంఆర్ లిమిటెడ్ వారందరూ కూడా శ్రీ ఆల్తూరు మహేష్ కుమార్ రెడ్డి గారు, తద్ధర్మపత్ని శ్రీ రాధికమ్మ దంపతులు ఈ యొక్క గ్రామంలో ఇక్కడ ఉండేటువంటి వారికి అందరికీ కూడా అమ్మవారు పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని ఇచ్చేదానికోసంగా ఈ యొక్క నవదుర్గా అమ్మవారి యొక్క ప్రతిష్టాపన అయినటువంటిది ఒకటవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో చెయ్యడం జరిగినది. ఇక్కడ ఉండేటువంటి అమ్మవారు మనం చూసుకున్నట్లయితే మహిషాసురమర్దిని మహిషాసురుడు లాంటి అనేక రాక్షసులందరినీ కూడా సంహరించేటువంటి దుర్గా అమ్మవారిగా వేంచేసి ఉన్నారు. అందుకే పద్దెనిమిది చేతులు కలిగినటువంటి అమ్మవారు. అటువంటి ఆ యొక్క అమ్మవారు, అమ్మవారి యొక్క వైశిష్ట్యత ఏమిటయ్యా ఇక్కడ అంటే, మనకు ఈ యొక్క ఒక సంవత్సరం మొత్తంలోకి కూడా మార్చి నెల మరియు సెప్టెంబర్ నెల ఈ రెండు నెలల్లోనూ కూడా ఆ యొక్క సూర్య భగవానుడి యొక్క రశ్మి పరిపూర్ణంగా అమ్మవారి మీద పడడం అనేటువంటిది చాలా వైశిష్ట్యంగా విశిష్టతగా చెప్పుకుంటూ ఉంటారనమాట. దాదాపుగా ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల ముందు ఇక్కడ తిరిగేదానికే కష్టంగా ఉండేటువంటి యొక్క ప్రదేశంలో ఇటువంటి శక్తివంతమైనటువంటి అమ్మవారి యొక్క ప్రతిష్టాపన జరిగి ఇక్కడ ఉండేటువంటి వారందరూ కూడా అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపా కటాక్షములతో ధైర్యంగా ఇక్కడ తిరుగుతూ ఉన్నారు అంటే అది ఆ యొక్క ఏఎంఆర్ లిమిటెడ్ వారి యొక్క పరిపూర్ణమైనటువంటి దయాదాక్షిణ్యాలు, మంచి సద్బుద్ధితో వారు చేసినటువంటి కార్యక్రమం. కావున అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం వారికి కూడా ఉండాలి అని చెప్పేసి మనమందరం కూడా వారికి ఆశీర్వచనం చేద్దాం. ఓం.
శ్రీమాత్రే నమః. మన తాటిచెర్ల గ్రామంలో ఉన్న నరేంద్రీశ్వర స్వామి సహిత శ్రీ నవదుర్గామాత దేవ అమ్మవారి దేవాలయంలో కేవలం కేరళలో ఉండే శ్రీ పద్మనాభ స్వామి వారి దేవాలయంలో ఏ విధంగా అయితే కిరణాలు పడతాయో, అదేవిధంగా కర్ణాటకలో ఉన్న గావి గంగాధరేశ్వర స్వామి దేవాలయంలో ఏ విధంగా అయితే సూర్యకిరణాలు నేరుగా దేవుడి మీద ప్రత్యక్షంగా పడతాయో, అదేవిధంగా మన నవదుర్గామాత అమ్మవారి మీద కూడా నేరుగా సూర్యకిరణాలు అనేవి నేరుగా ప్రత్యక్ష ప్రత్యక్షంగా ఆవిడ మీద పడడం జరుగుతుంది. మన దేవాలయాన్ని కట్టడం కూడా ఆ విధంగా సూర్యకిరణాలు నేరుగా అమ్మవారికి హస్తాల మీద, అమ్మవారి శరీరం మీద పడేలాగా దేవాలయాన్ని కట్టించడం జరిగింది. అదేవిధంగా భూపాలపల్లి గ్రామంలో ఉన్న, తాడిచర్ల గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా పరిపూర్ణంగా ఈ మహేష్ రెడ్డిగా, అదేవిధంగా ఆయన ఏఎంఆర్ కంపెనీ అనుగ్రహంతో పరిపూర్ణంగా అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని చెప్పి, అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్న వాళ్ళొక్కళ్ళే కాదు, చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు వచ్చి కేవలము ఎటువంటి కష్టాలు ఉన్నా సరే ఈ దేవాలయంలో అమ్మవారి అనుగ్రహంతో వాళ్ళ కష్టాలన్నీ పోగొట్టుకొని మంచి జీవితాన్ని, సుఖ జీవితాన్ని పొందాలని చెప్పి అందరి కోసము నలుగురి కష్టాలు పోయే విధంగా ఈ దేవాలయాన్ని సృష్టించడం జరిగింది. అదేవిధంగా పరిపూర్ణంగా ఒకప్పుడు ఈ గ్రామంలో పోల్చుకుంటే ఉద్యోగ అభివృద్ధి, అదేవిధంగా పొల పొలం పనులు చేసుకుని బ్రతికే వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఎంతోమందికి ఉద్యోగాలు ప్రసాదించింది ఏఎంఆర్ ఇండియాస్ లిమిటెడ్ కంపెనీ. అదేవిధంగా అక్కడ ఉన్న చిన్నపిల్లలు వాళ్ళ ఉద్యోగ వాళ్ళ చదువు అన్నిటికీ కూడా కంపెనీ ఎటువంటి కష్టాలు రాకుండా వాళ్ళందరి కుటుంబాలని కూడా ఆదుకొని వాళ్ళకి ఎప్పటికప్పుడు ఎటువంటి కష్టం వస్తే ఒకటి దైవికంగా ఈ విధంగా దేవాలయాన్ని కట్టించి వాళ్ళ కష్టాలన్నిటికీ కూడా మనోధైర్యాన్ని ఇచ్చి దేవుడు అనుగ్రహాన్ని ఇచ్చే విధంగా ఈ పార్వతీ పరమేశ్వర దేవాలయాన్ని కట్టడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి డబ్బు ఇటువంటి ఎటువంటి విషయాల్లో కూడా లోటుపాట్లు లేకుండా వాళ్ళ బిడ్డలకు అవసరమైన చదువు, విద్య అందించడానికి కూడా మంచి స్కూల్స్ అవన్నీ కట్టించి వాళ్ళకి ఎటువంటి కష్టం వచ్చినా సరే ముందుగా ఆల్తూరు మహేష్ రెడ్డి దంపతులు ఇద్దరు కూడా ముందుండి వాళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళ యోగక్షేమాలు చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎంతో విశిష్టమైన ఈ అమ్మవారి అనుగ్రహము కేవలము ఆల్తూరి కుటుంబానికి మాత్రమే కాకుండా చుట్టుపక్కల గ్రామంలో ఉండే ప్రజలందరికీ కూడా ఎప్పటికప్పుడు అమ్మవారి అనుగ్రహం పొంది ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యవంతులతో నిండు నూరేళ్ల పాటు హాయిగా జీవించాలని చెప్పి పరి అమ్మవారి అనుగ్రహం ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసాన్నమామి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. తాడిచర్ల గ్రామమునందు నవదుర్గా సహిత నరేంద్రీశ్వర స్వామి దేవస్థానంలో మా దక్షిణాభిముఖంగా ప్రసన్నాంజనేయ స్వామి వారు వెలసి ఉన్నారు. ఆయన ఈ చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామానికి అందరికీ కూడా ఏ భయభ్రాంతులకు గురైన ఎవరికైనా సరే కష్టం లేకుండా ఈ స్వామికి నమస్కారం చేసుకుని దీపారాధన చేసుకుని గనక నమస్కారం చేసుకుని వెళితే ఏ విధమైనటువంటి భయం లేకుండా ధైర్యంగా అర్ధరాత్రి అయినా సరే బండి వేసుకుని పోగలిగినటువంటి ధైర్యాన్ని ఈ ఆంజనేయ స్వామి దేవస్థానం ప్రసాదిస్తున్నాడు స్వామివారు. ఓం నమః శివాయ.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి అనేక కోటి నమస్కారం. ఆది దంపతులైనటువంటి ఆల్తూరు మహేష్ రెడ్డి మొదటి నుంచి కూడా, అంటే ఆయన చిన్న వయసు నుంచి కూడా బాబా వారి భక్తులు. ఇక్కడే కాదు, షిర్డీ సాయినాథ స్వామి దేవస్థానంలో కూడా చాలా విశేషమైనటువంటి దేవుని యొక్క సౌకర్యాలని ఆ భగవంతుడు, ఆ బాబా గారు ఆయన చేత జరిపించుకున్నారు. అంతేకాని ఆయన చేశాడని కాదు, కానీ ఆయన చేత ఆ అదృష్టాన్ని వారికి ప్రసాదించారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని భగవద్ అనుగ్రహంతో ఇంతగా ఎదిగినటువంటి తాను ఈ తాడిచర్ల గ్రామంలో కూడా ఇంత గొప్పగా, ఇంతగా సాయిబాబా గారి దేవస్థానాన్ని ఒకటి నిర్మించుకొని తానే దగ్గరుండి ఆ భగవంతుడిని సేవలు చేసుకోవడమే కాకుండా ఇక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులకి, చుట్టుపక్కల ఉండేటువంటి నాలుగు గ్రామాల వాళ్ళందరికీ కూడా బాబా యొక్క అనుగ్రహాన్ని అందేటట్టుగా ఆయన ఇంతటి దేవస్థానాన్ని సమకూర్చారు. వారి దంపతులు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ వంద సంవత్సరాల వాడి జీవితం గడపాలని ఆశీర్వదిస్తూ కోరుకుంటున్నాను. ఓం తత్సత్. ఈ దేవస్థాన ప్రతిష్ట అయి మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ పది గ్రామాల వరకు కూడా స్కూల్ సౌకర్యాలు, అంటే విద్యార్థులందరికీ కూడా చదువుకు సంబంధించి వారి యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని స్కూలు, వారికి అవసరాలు, వారి యొక్క బస్సు సౌకర్యాలు, ఇటువంటివన్నీ కూడా వీరే చూస్తూ ఉంటారు. అంతేకాకుండా వీరి దేహ ఆరోగ్యం గురించి కూడా హాస్పిటల్స్, డాక్టర్లు, వారికి తగిన మందులు, వారి అనారోగ్య పరిస్థితులు, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ చుట్టుపక్కల ఉండేటువంటి ప్రజలందరికీ కూడా ఆరోగ్యము, విద్యాబుద్ధులు ఈ రెండింటి మీద కూడా ఆయన చాలా మంచి మనస్సుతో చూసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ యొక్క భగవంతుడి అనుగ్రహంతోనే వారికి చేకూరుతున్నాయి. ఆయుష్మాన్ భవ.
శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ నరేంద్రీశ్వర స్వామి వారి దేవాలయంలో నవగ్రహ దేవాలయాలను కూడా కట్టించడం జరిగింది. ఈ నవగ్రహాలు మన జీవితాన్ని శాసించేవాళ్ళు, మన జీవితం ఎటువంటి ఆరోగ్యం కానీ మన జీవితాన్ని నడిపించే వాళ్ళు నవగ్రహాలు. కాబట్టి అటువంటి నవగ్రహ దోషాలు ఏమైనా ఉన్నా సరే చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా నవగ్రహాలు పూజ చేసుకోవడానికిగా నవగ్రహాలను కట్టించడం జరిగింది. అదేవిధంగా పరిపూర్ణంగా ఒక్కొక్క గ్రహం ఎటువంటి కష్టాలు ఉన్నా సరే అవన్నీ పోగొట్టుకొని వాళ్ళ అనుగ్రహంతో నిండు నూరేళ్లపాటు హాయిగా జీవించడానికే ఈ నవగ్రహాలను కట్టించడం జరిగింది. ఇక్కడ ఎప్పటికప్పుడు కూడా శనివారం శనిభగవానికి తైలాభిషేకము, అదేవిధంగా ఆదివారం నాడు సూర్యుడికి ఒక్కొక్క గ్రహానికి కూడా విశేషంగా అభిషేకాలతో పాటు అర్చనలు, రకరకాల పూజలు కూడా చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఎటువంటి జాతకంలో దోషాలు ఉన్నా సరే ఈ గ్రామంలో ఉండే వాళ్ళందరూ కూడా నవగ్రహాలకు పూజ చేసుకొని వాళ్ళ అనుగ్రహంతో వాళ్ళ కోరికలు అన్నిటి కూడా నెరవేర్చుకొని హాయిగా నిండు నూరేళ్ల పాటు జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం. నమఃశివాయ.
లోకకంటకుడైనటువంటి మహిషాసురుడనే రాక్షసుణ్ణి చంపడం కోసం ఇక్కడ ఉన్నటువంటి పద్నాలుగు భువనాలలో ఉండేటువంటి మహర్షులను, ప్రజలను కాపాడడం కోసం వీళ్ళందరూ కూడా అమ్మవారిని ప్రార్థన చేయగా ఆమె ఆశ్వేజ శుద్ధ పాడ్యమి నాడు యుద్ధం ప్రారంభించి తొమ్మిది రోజుల పాటు యుద్ధం చేసి మహిషాసురుడనే రాక్షసుణ్ణి సంహరించి ఈ లోకానికి వెలుగును ప్రసాదించింది. ఈ సంవత్సరం ఇదే శరన్నవరాత్రి మహోత్సవములు ఇరవై రెండవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మొదలై సోమవారం నాడు మొదలయ్యి రెండవ తారీఖు అక్టోబరు రెండు వేల ఇరవై ఐదు నాడు విజయదశమితో పూర్తి అవుతాయి. ఈ సంవత్సరం పదకొండు రోజులు ఈ విశేష నవరాత్రులు వచ్చాయి. విజయదశమి నాడు అమ్మవారు లోకకంటకుడైనటువంటి రాక్షసుడిని సంహరించింది కాబట్టి ఆ యొక్క ఆయుధాలన్నింటినీ కూడా శుభ్రం చేసి చేయటం అనేది ఒక ప్రశస్తం. అలా కాకుండా అందరు దేవతలు కూడా తమ తమ ఆయుధాలను అమ్మవారికి ఇచ్చారు కాబట్టి ఆ రోజు ఆ యొక్క ఆయుధ పూజ అనేటువంటిది విజయదశమి ముందు రోజు చేస్తారు, అయిపోయిన తర్వాత చేసుకుంటారు. దానికి ముందు సెమీ పూజ కూడా చేస్తారు. ఈ దే తాడిచర్ల గ్రామంలో నవదుర్గాదేవికి మాత్రం విశేషంగా రేపు కలశ స్థాపన, చండీ కలశ స్థాపన చేసి ప్రతిరోజు విశేషమైన అలంకారాలన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం అలా చేస్తూ అమ్మవారికి సహస్రనామాది నవావరణ పూజలు, ప్రతిరోజు చండీ హోమం ఇవన్నీ చేస్తూ ఆ ఆల్తూరు మహేష్ రెడ్డి రాధికమ్మ దంపతులు ఇద్దరూ కూడా ఈ తొమ్మిది రోజులు వారు ఇక్కడే ఉండి దేవుని యొక్క కార్యక్రమంలో పాల్గొని అందరినీ కూడా సంతృప్తి చేస్తూ దేవుణ్ణి ప్రార్థన చేసుకుని బాగుంటారు. ఇంతటి అద్భుతమైనటువంటి ప్రశస్తమైనటువంటి విశేషమైనటువంటి దేవాల దేవాలయాన్ని నిర్మించి ప్రజలందరికీ క్షేమం కోసం నిర్మించి ఈ గ్రామంలో ఉండేటువంటి ప్రజలందరి క్షేమాన్ని ఆయన ఆ దంపతులు చూచుకుంటూ ఉన్నారు కాబట్టి వంద సంవత్సరముల పాటైనా సరే వారు ఆ దంపతులు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ జీవితం గడపాలని బ్రాహ్మణోత్తములందరూ కూడా వారిని వారి కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నారు. ఆయుష్మాన్ భవ, ఆయుష్మాన్ భవ, ఆయుష్మాన్ భవ. కుప్పచ్చి సుబ్బారావు స్వామి నా పేరు, మా అబ్బాయి కుప్పచ్చి శంకర విద్వాన్ శర్మ, కుప్పచ్చి విష్ణువర్ధన శర్మ,
కుప్పచ్చి శంకర
గురు మహారాజ్
Muralimohan Sharma.
Muralimohan Sharma.
ఇక్కడ ఓసీ ఈ తాడిచర్ల ఓసీ వన్ మైన్ రెండు వేల పదిహేనులో స్టార్ట్ అయింది. అది మొదలైన దగ్గర మొదలైన తర్వాత సంవత్సరం రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రతి సంవత్సరం నిర్దేశించిన లక్ష్యాలతో ఇరవై ఐదు లక్షల బొగ్గు ఉత్పత్తి ప్రతి సంవత్సరం తీసుకుంటూ వస్తున్నాం. దీనికి తాడిచ టిఎస్ టీజే టిఎస్ జెన్కో సంబంధించిన మైన్ ఏఎంఆర్ కంపెనీ ఎండిఓ కింద దీన్ని పనిచేస్తూ ఇరవై సంవత్సరాల ఇరవై రెండు సంవత్సరాల దీని లైఫ్ ఉంటుంది, మైన్ లైఫ్. సో ప్రతి సంవత్సరం కూడా ఇరవై ఐదు లక్షల బొగ్గు టన్నులు తీసే ఉత్పత్తి లక్ష్యం ఇది. ఈ ఉత్పత్తి చేసిన బొగ్గును తాడి భూపాలపల్లి చెల్పూర్ కేటీపీపీ పవర్ ప్లాంట్కు సప్లై చేయడం జరుగుతుంది. దీన్ని ఇక్కడ ఈ సంవత్సరం ఇక్కడ ఉత్పత్తి ప్రతి సంవత్సరం ఉత్పత్తి లక్ష్యాలను సాధించడానికి ఇక్కడ పనిచేస్తున్న అధికారులు కానీ, టీజీ జెన్కో అధికారులు కానీ, ఇక్కడ ఏఎంఆర్ కంపెనీ మేనేజ్మెంట్ ఆధ్వర్యము ఇక్కడ పనిచేస్తున్న కార్మికులు అందరి సహకారంతో దీన్ని ఉత్పత్తి సాధించడం జరుగుతుంది లక్ష్యాలను. సో దీనికి అందరూ అందరి సమిష్టిగా పనిచేస్తూ ఉత్పత్తి లక్ష్యాలను సాధిస్తూ ఉన్నారు. ఇక్కడ ఇక్కడ ఈ గత మూడు సంవత్సరాల క్రితం ఇక్కడ ఏఎంఆర్ మేనేజ్మెంట్ ఒక మంచి అందరి కార్మికుల దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మంచి మూడు టెంపుల్స్ కట్టించడం జరిగింది. దుర్గామాత టెంపుల్, తర్వాత శివాలయము, వినాయకుని విగ్రహము, తర్వాత సాయిబాబా టెంపుల్ ఇవన్నీ కట్టించడం జరిగింది. దీని దర్శనానికి ప్రతి రెగ్యులర్గా తాడిచర్ల ఊరు నుంచి, విలేజ్ నుంచి, కాపురం నుంచి అందరు కూడా భక్తులు వచ్చి దీన్ని సందర్శించుకొని ఇక్కడ ఇక్కడ పనిచేస్తున్న కార్మికులు కూడా వచ్చి అందరు సందర్శించుకొని వాళ్ళ ఇక్కడ దైవ కృపకు అనుగ్రహులవుతూ అందరూ మంచిగా ఉంటున్నారు. దీనికి అందరు కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నారు.
సార్ ఎంప్లాయీస్ ఎంతమంది ఉంటారు సార్ ప్రత్యక్షంగా పరోక్షంగా?
మొత్తం కలిసి ఇది ఇక్కడ మొత్తం పదిహేను పదహా పదిహేను వందల మంది పనిచేస్తూ ఉన్నారు మొత్తం అంతా కలిసి. టీజీ జెన్కో తరఫున కానీ, ఏఎంఆర్ తరఫున దీనికి దీనికి సంబంధించి indirect employment, private lorry drivers కానీ వీళ్ళందరూ కలిసి పదిహేను పదహారు వందల మంది వరకు పనిచేస్తున్నారు.